హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనకి బ్లౌజ్ పీస్కి ఇలాగా కట్ వర్క్ వచ్చేటప్పుడు హ్యాండ్స్ని ఎలాగ స్టిచ్ చేయాలి, ఎక్కువ తక్కువ కాకుండా హైట్, నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ముఖ్యంగా కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి, మనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకన్నా. అయితే ఈ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, హైట్ అనేది మీరు లైనింగ్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కింద ఖర్చు అనేది పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం ఈ కట్ వచ్చింది కదా, ఆ కట్ అనేది ఎగస్ట్రా వస్తుంది కాబట్టి మనకి క్లాత్ హైట్ అనేది, హ్యాండ్ హైట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. నేను పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు పెట్టుకున్నాను, కానీ కింద మాత్రం నేను ఖర్చు పెట్టుకోలేదండి. ఫోల్డింగ్ కోసం ఎంత కావాలో అంతే పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి కొంచెం తక్కువ కావాలి అంటే మనకి హ్యాండ్ హైట్ అనేది 7.5 వచ్చింది. నేను పైన ఒక పావు ఇంచు తీసుకుని మిగతాది 7.5 తీసుకున్నాను అంతే. నేను కింద ఖర్చు ఏం తీసుకోలేదు, ఎందుకంటే కట్ వర్క్ అనేది కొంచెం ముందుకు వస్తుంది కదా, సో వాళ్ళ హైట్కి తగ్గట్టు వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇది ఒక చిన్న టిప్ లాంటిదండి. కొంచెం హ్యాండ్ హైట్ ఎక్కువ పెరిగినా కూడా ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం అనమాట. సో ఇలాగ ఫోల్డ్ చేసిన తర్వాత నాకు 7 ఇంచెస్ వస్తుందండి కుట్టిన తర్వాత. అయితే తక్కువ వస్తుంది కదక్క అంటే తక్కువ ఏం రాదు అని చూపిస్తాను. సైడ్కి నాకు కొద్దిగా జాయింట్లు పడతాయి కాబట్టి నేను జాయింట్ల కోసం అయితే ఇలా కట్ చేసేసుకుని ఒక 2 ఇంచుల వరకు ఇక్కడ కూడా సైడ్కి జాయింట్లు వేస్తున్నాను. ఇది వచ్చేసి ఓన్లీ లైనింగ్ క్లాత్కి మాత్రమే పడుతుందండి, ఒరిజినల్ క్లాత్కి అస్సలు పట్టదు, ఎందుకంటే పన్నా అనేది ఎక్కువ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పైన టాప్ స్టిచ్ వేయండి. చూసారు కదా టాప్ స్టిచ్ ఎలా వేసానో. సో రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. టాప్ స్టిచ్ వేసేసుకుని సో ఇది అయిపోయింది కదా. తర్వాత రెండో సైడ్ కూడా అంతే ఇలాగా. ఇలాగ కూడా మొత్తం కూడా స్టిచ్ వేసేయండి. తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉండాలంటే కట్ వచ్చింది కదా, ఆ కట్ అనేది బయట కనిపించాలి. బయట కనిపించాలంటే ఆ కట్ వరకు నాకు లైనింగ్ క్లాత్ అనేది కవర్ అయిపోవాలి, ఓకేనా. ఈ కట్ వచ్చింది మాత్రం బయటకు రావాలి. అంటే మనం బ్లౌజ్ మొత్తం అంతా రెడీ అయిన తర్వాత హ్యాండ్స్ అనేవి వాళ్ళ ఎంత హైట్ అయితే మనకి హైట్ ఇచ్చారో అంత హైట్ అనేది వస్తుంది. అందుకు నేను లైనింగ్ క్లాత్కి జాయింట్ ఎక్కువ తీసుకోలేదు అనమాట, ఖర్చు అనేది ఎక్కువ తీసుకోలేదు. ఇప్పుడు కుట్టిన తర్వాత కట్ అనేది బయటకు వస్తుంది కదా, అది సరిపోతుంది హైట్. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ ఒక స్టిచ్ వేశాను కదా కట్టె దగ్గర, అది ఇప్పేస్తాను నేను, హెమ్మింగ్ చేసి ఇప్పేస్తాను, ఎందుకంటే మళ్ళీ బయటికి కనిపిస్తే కొంచెం బాగోదు. లేదక్క మాకేం కనిపించట్లేదు అనుకుంటే పర్లేదు ఉంచేసుకోవచ్చు. హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా అసలు కనిపించదు అనుకోండి. ఇప్పుడు అర్థమైంది కదండి. నేనైతే లైనింగ్ కట్ చేసేటప్పుడు కింద ఖర్చు అయితే పెట్టుకోలేదు, పైన నేను షోల్డర్ దగ్గర మాత్రమే ఖర్చు పెట్టుకున్నాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది. హాఫ్ ఇంచ్ ఇప్పుడు కట్ ముందుకు జరిపాను కదా, హైట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల కస్టమర్కి కావాల్సిన హైట్ వస్తుంది, ఆ కట్ అనేది కూడా బయటకు వస్తుంది, నీట్గా కూడా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా కట్ వర్క్ అనేది బయటకు కనిపిస్తేనే వీళ్ళు ఇంత కాస్ట్ పెట్టి కొన్నారు కదా, క్లాత్ అనేది దానికి న్యాయం జరిగినట్టు అవుతుంది. లేదు అంటే మీరు కలిపి కుట్టేశారంటే మాత్రం లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అయితే బయటకు వస్తుంది, లుక్ అంతా పోతుందండి, మీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం కస్టమర్కి వెళ్ళిపోతుంది. కాబట్టి కట్ అనేది బయటకు వచ్చేటట్టు హ్యాండ్ హైట్ అనేది తగ్గకుండా ఉండడానికి ఈ వీడియో అనేది మెయిన్ పోస్ట్ చేయడానికి కారణము. చూడండి, ఇక్కడ నేను ఉల్టా పెట్టి చూపిస్తాను మీకు అర్థం కాకపోతే. చూడండి, ఇలా పెట్టేసుకుని, అయితే మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, నేను హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు పైన పక్కన పీసెస్ జాయిన్ చేశాను, ఖర్చు అనేది బయటకు కనిపిస్తుంది కదక్క, చూడడానికి బాగోదని అని మీకు తెలుస్తుంది కదా. అయితే నేను ఉల్టా పెట్టాను అనుకోండి, అది కొంచెం పలుచగా ఉంది కదా, మనకి నెట్ క్లాత్ కదా, బయటకు కనిపిస్తుంది ఖర్చు అనేది, అది అస్సలు బాగోదు. లోపల ఉన్న పర్లేదు కానీ బయటకు ఉంటే కనిపిస్తుంది. అదే వేరే వాళ్ళ క్లాత్లకైతే వెయ్యొచ్చు, ఇది నెట్ క్లాత్ కాబట్టి మనకి జాయింట్ అనేది బయటకు కనిపిస్తుంది కాబట్టి నేనైతే ఇలాగా ఉల్టా పెట్టి స్టిచ్ వేస్తున్నాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది ఒక చిన్న టిప్ అండి కొత్త వారికి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు కానీ. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి కట్ వర్క్ వచ్చినప్పుడు హైట్ తగ్గకుండా కట్టు కూడా మిస్ అవ్వకుండా ఇలా కుట్టుకున్నారంటే మీ మీద మంచి ఇంప్రెషన్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.